Hi all, good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో నా వరలక్ష్మి వ్రతం వీడియో చూస్తే కొంతమంది అక్క మీ దగ్గర వెండి పూజ సామాగ్రి ఏమైనా ఉంటే చూపించండి అక్క, మీ కలెక్షన్ బాగుంది అక్క అన్నారు. కలెక్షన్ ఉండడానికి నా అన్ని ఐటమ్స్ ఏం లేవు. సో వాళ్ళకి ఎలా కలెక్షన్ అనిపించింది నాకు తెలీదు. నేనైతే పూజ గది డీప్ క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నాను. సో అన్నీ బయట పెట్టేసాను అనమాట. సో ఈ పూజ ఐటమ్స్ కూడా తోమేశానండి. సో ఈరోజు వెనస్డే, రేపు మార్నింగ్ పూజ చేస్తాను అన్నట్టుగా ఈరోజు ఈవినింగ్ ఈ రూమ్ అంతా డీప్ క్లీన్ చేయబోతున్నాను. అందుకని చెప్పేసి వీడియో తీయడానికి నాకు కుదిరింది, లేకపోతే పూజ చేస్తున్న దేవుళ్ళని తెచ్చి వీడియో తీయలేము కదండి. సో ఇంకా పూజ చేసేది లేదు, ఈ రూమ్ అంతా క్లీన్ చేసి రేపు మార్నింగ్ పూజ చేస్తాను అనమాట. సో ఎస్, నా దగ్గర దేవుడి పూజ సామాగ్రి ఏమంత ఎక్కువ లేదండి. ఉన్నవారికి ఏంటంటే ఒక కలశం, ఆ దీపం మొన్న చూపించాను అది, అండ్ ఒక దేవుడు రెండు విగ్రహాలు ఉన్నాయి అంతే. సో అవే షేర్ చేస్తాను. సో ముందు ఏంటంటే వరలక్ష్మి రోజు కట్టిన saree saree price price details అడిగారు, అవే ఎండ్లో యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇది క్లీన్ అయిపోయాక అది వీడియో ఎండ్లో యాడ్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర ఈ లక్ష్మీదేవి తీసుకున్నాను నేను. సో నేను ఫస్ట్ తీసుకున్న పూజ వెండి పూజ ఐటమ్ ఏంటంటే ఇది కలశం. ఇక్కడ మీరు చూస్తే అన్ని ఐటమ్స్ నేను కడిగేసి పెట్టాను, ఇంకా తుడవాలన్నమాట వీటిని. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఈ కలశం అండి. ఈ కలశం ఏంటంటే ముప్పై తులాలు దీనికి పట్టింది. ముప్పై తులాలు అంటే మూడు వందల గ్రాములు, పది తులాలు అంటే వంద గ్రాములు, ముప్పై తులాలు అంటే మూడు వందల గ్రాములు. సో ఇది అష్టలక్ష్మి కలశం అనమాట. సో మీరు తీసుకోవాలనుకుంటే ఇట్లా డిజైన్ ఉంది తీసుకోకండి, ప్లెయిన్ కలశం తీసుకోండి. ఏమవుతుందంటే ఇందులో ఇరికిందా ఇది బ్రష్తో రాకినా పోయే సిచ్యువేషన్ ఉండదు, చూడడానికి బాగుంటుంది కానీ ప్లెయిన్ వెండి సామాన్లు అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. నాకు అప్పుడు చెప్తే అర్థం కాలేదు అష్టలక్ష్మి ఉన్న చెంబు తీసుకోవాలి కదా అని. ఇది దీనికి ఒక స్టోరీ ఉంది. నారున్న ప్రతి ఒక్క ఐటెంకి ఒక స్టోరీ ఉంటుంది. నా దగ్గర ఉన్న నాకు పెళ్ళిలో ఎవ్వరు ఏం పెట్టలేదు. సో పూజ ఐటమ్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మా ఇంట్లో బోర్లు సహా మొత్తం మేము ఒక్కొక్కటి చేసుకుంటూ ఉన్నది కాబట్టి అన్నిటికీ ఒక్క స్టోరీ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏంటంటే రిత్తుగాడి అన్నప్రాసకి కొన్ని వెండి ఐటమ్స్ కొనుక్కొచ్చుకున్నాను అనమాట. సో అవి ఈజీగా ఒక ఇరవై తులాల వరకు ఉంటాయి. వాడికి స్పూను, బౌలు అండ్ వాటర్ తాగడానికి కొన్ని తెచ్చాను అప్పుడు వెండి సామాన్లు. ఇరవై కాదులేండి, గ్లాసు అయితే ఓ బందోబస్తు తీసుకున్నప్పుడు ఒక ఇరవై తులాలు అయితే. అలాగే నా దగ్గర కొంచెం ఓల్డ్ వెండి ఉండే, అవన్నీ చిత్తా కొట్టేసి లాస్ట్ టైం వరలక్ష్మి వస్తున్నప్పుడు నలభై తులాల వెండి చిత్తా కొట్టి ముప్పై తులాల వెండి చెంబు తీసుకున్నాను. ఇది నా డ్రీమ్. మేము ఇల్లు కొనక ముందు నుంచి నాకు వరలక్ష్మి వ్రతానికి నేను వెండి కలశం తీసుకొని శేఖర్కి అంతనే ఉన్నాను. శేఖర్ ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఒకరోజు ఉన్న ఓల్డ్ వెండి సామాన్ అంతా తీసుకెళ్ళి కరీంనగర్కి మా అన్నయ్యని తీసుకెళ్ళి కొనేసుకున్నాను అనమాట. సో ఓల్డే ఎక్కువ ఉంది కదా, మనం డబ్బులు వేయాల్సిన అవసరం లేదు శేఖర్ చెప్తే ఓకే అన్నారు. సో ఇది నా వరకు ఏంటంటే నేను ఏది తీసుకుని నిండుగా కొంచెం వెయిట్ ఉన్నవి తీసుకుంటాను, మనం కావాలంటే లైట్ వెయిట్గా తీసుకోవచ్చు. సో ఇది మనకి ఇరవై తులాలు, ఇరవై రెండు తులాలు, పది తులాలు కూడా ఉంది. కానీ పది తులాలు ప్లెయిన్ చంపు వస్తుంది మనకి. నార్మల్గా దేవుని దగ్గర మనం కలశం పెడతాం కదా, చూపిస్తాను మీకు, అది నాది వెండి కాదు. సో మీరు పది తులాలు తీసుకుంటే ఓకే ఇలాంటి ప్లెయిన్ చంపు వస్తుంది అనమాట పది తులాల్లో. సో నేను అట్లాగో చూసాను, కానీ నాకు ఎందుకో నా మనసు ఇలా కలశం పెట్టేటప్పుడు నిండు కనిపించాలన్నట్టుగా తీసుకున్నాను. తప్పులేదండి, మనకి ఎప్పటికైనా యూజ్ అయ్యేవేనండి, ఓకేనా. సో ఇది అందరు వెండే తీసుకోవాలని రూల్ ఏం లేదు, నా దగ్గర లేకుండే నా పిల్లలకి ఎయిట్ ఇయర్స్కి ఇప్పుడు కొంచెం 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 అది నా ఎర్నింగ్ స్టార్ట్ చేశాక నేను తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఇది మాత్రం ఫస్ట్ క్లియర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది వెండి కలశం, ఇది ముప్పై తులాలు. సో ఇది మన ఫస్ట్ పూజ గదిలో ఉన్న వెండి ఐటమ్. తర్వాత నెక్స్ట్ ఏంటంటే నేను దీపావళికి లక్ష్మీ గణపతి ఇద్దరిని ఒకేసారి తీసుకున్నాను అనమాట. వీటి కింద ప్లేట్స్ తీసుకోలేదు, అప్పుడు బడ్జెట్ లేకుండే. సో తీసుకోవాలి ఇంకా వీటి కింద ప్లేట్స్ కూడా. లక్ష్మీదేవి గణపయ్య అనమాట. ఈ రెండు nine point change, four point one ఏదో సంథింగ్, ఇది ఫోర్ పాయింట్ వన్ ఏదో ఉంది, ఇది కూడా ఫోర్ పాయింట్, ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మొత్తం కలిపి నాకు నాలుగు నైన్ పాయింట్ ఫైవ్ ఎంతో పడింది. సో ఈ రెండు ఒకేసారి తీసుకున్నప్పుడు సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ అనుకుంటాను వెండి తులం. సో ఇది కలశం తీసుకునేటప్పుడు సిక్స్ థౌజండ్ సారీ సిక్స్ తులం చి సెవెన్ ట్వంటీ రూపీస్ తులం ఉన్నప్పుడు ఇవి తీసుకున్నాను. సిక్స్ థర్టీకో ఎంతకో ఉన్నప్పుడు తులం, ఇది సిక్స్ థర్టీకి తులం ఏదో ఉండే అప్పుడు ఇది తీసుకున్నాను అనమాట. సో ఈ రెండు తీసుకున్నాను. కానీ బొట్న వేలంతా ఉండాలి అంటారు, ఎగ్జాక్ట్లీ బొట్న వేలంతనే ఉంటాయి. ఇంకా చిన్నవి కూడా మనకు ఉంటాయి. ఇవి మళ్ళీ బొంగులాగా ఏమి ఉండవు, నిండుగానే ఉంటాయండి, మంచిగా ఉండే మనకి. సో ఈ రెండు తీసుకున్నాను. ఆ తర్వాత యాక్చువల్ ఇప్పుడు మనం వెండి పూజ సామాగ్రి తాళి మొత్తం తీసుకునేది, కానీ ల్యాండ్ తీసుకున్నాం కదా, సో కొంచెం డబ్బులు అడ్జస్ట్ అవ్వక మళ్ళీ మన యూట్యూబ్ కూడా చాలా స్లోగా రన్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. సో అందుకు కూడా తీసుకోలేదన్నమాట. అది మెల్లమెల్ల చేసుకుందాం అన్నట్టుగా ఇది తీసుకున్నాను. ఇది మొత్తం పద్దెనిమిది తులాలు చేంజ్ అయింది మనకి. Eighteen point two one eighty తులాల మీద రెండు గ్రాములు అనమాట. వన్ ఎయిటీ గ్రామ్స్ మీద రెండు తులాలు. నాకు ఇది కన్ఫ్యూజ్ అవుతుందండి, మేము తులాల ఒక తులానికి పది గ్రాములు మీరు లెక్కేసుకోండి. ఇది రెండు కలిపి ఎయిటీన్ పాయింట్ టూ గ్రామ్స్, పద్దెనిమిది తులాల మీద రెండు గ్రాములు. ఇది ఒకటి ఐదు తులాల చిల్లర ఉంది, ఇది ట్వెల్వ్ పాయింట్ చేంజ్ ఉంది.
సో ఇది నా పూజ గదిలో ఉన్న వెండి పూజ ఐటమ్స్ అన్నమాట. ఇంతే ఉన్నాయి. బట్ ఈ లక్ష్మీదేవి పూజ అంటే మళ్ళీ ఈ దీపావళికి ఇంకొన్ని యాడ్ అయిపోతాయి. మళ్ళీ నేను కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం నోముకుంటాను, అప్పుడు ఇంకో సత్యనారాయణ స్వామి విగ్రహం యాడ్ అవుతుంది. సో అట్లా వచ్చే వరలక్ష్మి వ్రతం వరకు ఇంకో కొంచెం కొంచెం యాడ్ అవుతాయి. సో వీటికి ఏంటంటే ఒకేసారి కొనకూడదు, బడ్జెట్ ఎక్కువ అనిపిస్తుంది. వెండి ఐటమ్ కానివ్వండి, గోల్డ్ ఐటమ్ కానివ్వండి, మధ్య మన బడ్జెట్ని బట్టి కొంచెం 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 కొంటా ఉంటేనే అవి సెట్ అవుతాయి అన్నమాట. ఇంకా పెళ్ళిలో అయితే ఇప్పుడు చాలామంది పూజ తాళి మొత్తం పెడతాను ఇరవై ఐదు ముప్పై తులాలు. సో మనకు అంత అదృష్టం లేదు. అయినా నేను మా కష్టం మీద మేము కొంచెం ఉంటాం అనమాట. మీ అందరు తెలుసు నా గురించి, ఇప్పటి నుంచో అన్నారు కదా నాది. ఆ వీడియో కింద కామెంట్స్ ఉన్నాయి, మన వరలక్ష్మి వ్రతం వీడియో కింద శారీ బాగుందని చెప్పేసి చాలామంది మళ్ళీ చూపించండి అన్నారు. సో నేను అంత బాగా పెట్టుకునే అంత సీన్ లేదు శారీస్. ఇది యాక్చువల్లీ ఇది ఒక పట్టు చీర అన్నమాట. దీనికి ఏంటంటే డ్రై వాష్కి ఇచ్చేయాలి ఇప్పుడు, ఎందుకంటే చాలా పసుపు అంటింది వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకునేసరికి. సో కాంబినేషన్ వచ్చేసి ఇది అన్నమాట. ఏంటిది ఇది, onion colour light purple purple colour తెలియదు కానీ ఈ కాంబినేషన్లో ఉంది. సో ఇది నేను తీసుకున్న టూ శారీస్కి నాకు సెవెన్ థౌజండ్ ప్లస్ బిల్ అయింది. సో ఇది సిక్స్ థౌజండ్ చేంజ్ ఉంటుంది. పట్టు చీర అండి. Actual price twelve thousand change ఉంటే హాఫ్ ప్రైస్ అంటే హాఫ్ ప్రైస్ అంతే ఉంటుంది. నాకు తెలిసి వాళ్ళు హాఫ్ ప్రైస్ ఇచ్చేంత సీన్ లేదు, కానీ దాని మీద ఎక్కువ ప్రైస్ రాసి హాఫ్ ప్రైస్ అని చెప్పి ఉండొచ్చు. సో ఇది ఇది ఎక్కడ అంటే నాకు తెలీదు యాక్చువల్లీ. కరీంనగర్లో మాధురి షాప్ అని ఉంటుంది, పెద్ద మాధురి షాప్కి ఆపోజిట్గా ఇంకో చిన్న మాధురి షాప్ ఉంటుంది. ఇది నాకు సందే చెప్పింది, చాలామంది పెళ్లి బట్టలు అవన్నీ అక్కడ కొంటా ఉంటారంట. సో ఆ షాప్లో తీసుకున్నాను నేను. ఇది ఇది కాదు, లాస్ట్ టైం తీసుకుంది అక్కడ తీసుకున్నాను వరలక్ష్మి వ్రతానికి. సో ఈ శారీ కూడా అక్కడ తీసుకున్నాను. సో ఇది కలర్ కాంబినేషన్, దీనికి చాక్లెట్ కలర్ అంచు వచ్చింది గోల్డ్లో. సో ఇది శారీ చూపించమని అంటే చూపించాను, మొత్తం ఓపెన్ చేస్తుంది మళ్ళీ మడత పెట్టుకోవాలనిపిస్తుంది. సో ఇది ఇది కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో కాదులేండి ఇది, నేను ఆన్లైన్లో కొలాబరేషన్ తప్ప ఎక్కువ కొన్ను తీసుకుంటాను. మీషోలో అమ్మవారు తీసుకున్న శారీ మీషోలో తీసుకున్నాను కదా. సో ఇది చీర, దీన్ని ఇంకా నేను ఇచ్చాలి, ఇంకా డ్రై వాష్కి పంపించాలి. ఆ రోజు బొంత చుట్టుకున్నట్టు చుట్టుకున్నాను, అందుకే మడత మొత్తం ఆగమాగం ఆగమాగం అయిపోయింది. సో బ్లౌజ్ ఇలా మన టైలర్ గారు స్టిచ్ చేశారు, చిన్న బబుల్లా చిన్న బబుల్లా పెట్టేసి ఇలా. సో ఇదండి అడిగారు కాబట్టి చూపించాను. ఇది మళ్ళీ ఒకసారి చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మనం రీల్ పెట్టున్నాం, వైరల్ అయిపోతూ ఉంది ఆ రీలు. ఆ రీల్లో చూసేయండి. అండ్ డ్రై వాష్ చేశాక కావాలంటే. సో ఇది చూసేసారా శారీ బాగుందా? అది సింగిల్ పీసే ఉండండి, చాలా కలర్స్ ఉండే, బట్ ఆ కలర్లో సింగిల్ పీసే ఉండే అనమాట. తర్వాత ఏంటంటే వెండి నేను ఇవే మెయిన్గా ఈ దీపానికి అయితే బిస్కెట్స్ ఇచ్చాను అనమాట. సో ఎక్కడ తీసుకుని అడుగుతుంది మీరు, మనకి వెండి బిస్కెట్స్ జాలు కాస్ట్లో వేరే వేరే దుకాణాల్లో అన్నిట్లో దొరుకుతాయండి. మనకి గోల్డ్ బిస్కెట్ దొరికినట్టుగా రౌండ్ షేప్లో దొరుకుతాయి. నేను ఒక వీడియోలో కూడా యాడ్ చేస్తున్నాను. జాలు కాస్, మలబార్ పెద్ద పెద్ద షాప్లో దొరుకుతుంది. ప్యూర్ వెండియే ఉంటాయి అన్నమాట. సో మనం అవి అట్లా మెల్ల డబ్బులు ఉన్నప్పుడు జమ చేసుకొని ఎప్పుడైనా ఇట్లాంటివి చేయించుకున్నప్పుడు ఆ బిస్కెట్ ఇచ్చి ఇవి తెచ్చుకోవచ్చు. ఇంకొంచెం ఎక్స్ట్రా డబ్బులు వేసి ఇంకా వీటికి మేకింగ్ ఛార్జ్ కూడా ఇస్తారు. మనకు తగ్గిస్తే మేకింగ్ ఛార్జ్లో తగ్గిస్తారు అనమాట. సో నేనైతే వెండి బిస్కెట్స్ తోటే ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ కొనేవి కూడా వెండి బిస్కెట్స్ తోటి తీసుకున్నాను. కానీ పద్దెనిమిది ఇరవై తులాలు ఒకేసారి అంటే శేఖర్ శేఖర్ తలకాయ పట్టుకుంటాడు. అప్పుడు ఐదు తులాలు అప్పుడు ఐదు తులాలు కొని పెట్టుకుంటే మనకి తీసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, ఏదైనా బర్డెన్ అనిపించదు అనమాట. సో అంతేనండి, ఇంకా వీడియోని ఎండ్ చేస్తాను నేను. Bye bye.